ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. ఋషియజ్ఞంగా అనేకమైనటువంటి శాస్త్ర విషయాలను మీకు నేను తెలియచేస్తున్నాను. నాకు తెలిసినటువంటి అతి స్వల్పమైనటువంటి శాస్త్రజ్ఞానం చేత. ఎందుకంటే చూడండి, సనాతన ధర్మం తెలుసుకోవటానికి నాలుగు మాటలు చాలు. కానీ దీని స్వరూపము ఎంతో విస్తార్యంగా ఉంది. నూట ఎనిమిది ఉపనిషత్తులు అంటే ప్రస్తుతం లభించే వెయ్యిన్ని నూట ఎనిమిది ఉపనిషత్తుల్లో మనకు ఇప్పుడు లభించేవి కేవలము నూట ఎనిమిది ఉపనిషత్తులు మాత్రమే కాలగర్భంలో కలిసిపోయి. ఇక చతుర్వేదములంటారా, అనేకమైనటువంటి శాఖలు, అలాగే ఇతిహాసాలు, లక్ష శ్లోకాలతో ఉండేటటువంటి మహాభారతం అయితేనేమి, ఇక పురాణాల యొక్క ప్రసక్తి ఇంకా చెప్పలేని అవసరం లేదు. రామాయణము, భాగవతము, భారతము, అష్టాదశ పురాణాలు ఒక జన్మ చాలదు, ఒక జన్మ చాలదు. కనుక వీటన్నింటి యొక్క ఉద్దేశము ఇష్టప్రాప్తి, అనిష్ట నివృత్తి. ఇష్టమైనటువంటి దాన్ని ప్రాప్తి చేసుకునేదానికి అంటే పొందేదానికి, అనిష్టమైనటువంటి దాన్ని నివృత్తి చేసుకునేదానికి ఇవన్నీ తెలియచేస్తుంది. ఇక్కడ ఇష్టమేమిటి? సుఖము. దుఃఖాన్ని ఎవరు ఇష్టపడరు. ఆ సుఖంని ఇష్టపడతారు, దుఃఖాన్ని ఇష్టపడరు. అనిష్టమది. ఆ నిష్టము అంటే ఏదైతే ఇష్టమో, ఏ సుఖమైతే నువ్వు వాంఛిస్తున్నావో అది ఆ ఆనందము నీ యొక్క సహజమైన స్వరూపమే ఆనందం. విషయముల ద్వారా గ్రహింపబడేటటువంటి ఆనందము అది స్వల్పము, తుచ్చితము, అశాశ్వతము.
కనుక ఇన్ని శాస్త్రాలు పారాయణం చేసి తరిస్తాము అంటే అది ఈ జన్మకు అయ్యే పని కాదు. నలభై సంవత్సరాల నుండి శాస్త్రాన్వేషణ చేస్తూ ఉంటే ఇంతవరకు తెలుసుకుంది చదివిన శాస్త్రములు స్వల్పము, అతి సూక్ష్మమైనటువంటివి, అనంతం ఎంతో ఉంది. ఈ సూక్ష్మంలోనే మోక్షాన్ని, మోహాన్ని, భయాన్ని, శోకాన్ని, దుఃఖాన్ని తొలగించుకునేటటువంటి ఉపాయాలు అనేకం చెప్పబడ్డాయి. అవి చాలు మనకు, అవి చాలు జన్మ సార్థకం చేసుకునేదాన్ని. వాటిలోనే కేవలము ఒకే ఒక నామం, ఉత్కృష్టమైన నామం, ఆ ఒక్క నామాన్ని కేవలము మూడు సార్లు నువ్వు జపిస్తేవా నీ జన్మ ధన్యం, నీ జన్మ ధన్యమవుతుంది. అదేమిటి స్వామి? అంత రహస్యమైనటువంటి సాక్షాత్తు ఈశ్వర స్వరూపము, ఈ జాతికి జ్ఞానం అందించినటువంటి వారు. గురువంటే ఇలా ఉండాలి అని యావత్ ప్రపంచానికి తెలియచేసినటువంటి సాక్షాత్తు శంకరులే, సాక్షాత్తు శంకరులే భువికి దిగి వచ్చినటువంటి జగద్గురు ఆది శంకరుడి యొక్క అవతారం. మహామహా మేధావులే ఆయన యొక్క మేధశక్తికి తల వంచక తప్పలేదు. అనేకమైన శాస్త్రములు, ఇతిహాసములు, పురాణములు, వేదములు, వేదాంగములు, ఒక్కటేమిటి భారత వాంగ్మయమంతయు కూడా జీర్ణించుకున్నటువంటి వాడు. ఇది అన్యులకు సాధ్యమా? కాదు. ఈశ్వర సర్వ విద్యానాం అన్నాడు. సమస్త విద్యలు ఎవరి ఎందుండ? ఈశ్వరు ఎందుండ. ఆ ఈశ్వరుడే ఈ శంకరుల అవతారం. అట్టివారు చెప్పినటువంటి ఒక గొప్ప రహస్యము ఇంతకన్నా నీకు ఇంకెవరు చెప్పరు.
కేవలము ఒక నామాన్ని, ఆ నామాన్ని మూడు సార్లు జపం. ఆ మూడు సార్లు జపంకి మనసు ఏకాగ్రం కావాలంటే నూట ఎనిమిది కావచ్చు, వెయ్యిన్ని ఎనిమిది కావచ్చు. అది నీ శ్రద్ధ భక్తి. ఆ నామము ఏమిటంటే ఒక్కసారి పరిపూర్ణమైనటువంటి మనస్సుతో ఇతర ఆలోచనలు పక్కన పెట్టి ఒక్కసారి ఆ నామాన్ని కళ్ళు మూసుకొని నేను చెప్పినప్పుడు మనస్సు ద్వారా వినండి. ఆ నామమే మనల్ని భవసాగరము నుండి తప్పిస్తుంది. భవానీ భవానీ భవానీ. ఏమిటా నామం? భవానీ. అష్టమూర్తుల్లో మనము భవాయ నమః, జలమూర్తయే నమః, భవాయ జలమూర్తయే నమః అని. భవుడంటే ఎవరు? ఈశ్వరుడు. భవాని అంటే ఆయన యొక్క శక్తి. శివుడు శక్తి, దీపము కాంతి. అర్థమవుతుందే? అలాంటి జలశక్తి ఇక్కడ. భవుడు అంటే ఎవరు? జలానికి అధిష్టాన దేవత. చూడండి, కళ్ళు తిరిగి కింద పడిపోయినాము, హాస్పిటల్కి తీసుకెళ్ళాడు. మొట్టమొదటి నీకు ఏం చేస్తారు? ముందు సెలైన్ ఎక్కిస్తారు, ముందు జలాన్ని నీకు లోపలికి పంపిస్తారు, గ్లూకోజ్ని. ఊరంతా తిరుక్కొని వచ్చినావు, ఒకరింటికి వచ్చావు, అలసిపోయినావు, కూర్చున్నావు, ముందుగా భోజనం పెట్టారు ఎవరు నీకు? నీళ్ళు ఇస్తారు, ఎండనబడి వచ్చావని. అవి తాగంగానే ప్రాణం లేచి వస్తుంది. అంటే ప్రాణము జలము మీద ఆధారపడి ఉన్నది. అలాంటి భవుని యొక్క శక్తి ఈ యొక్క భవాని.
కొండలెత్తమన్నామా? లేదా అరణ్యానికి వెళ్ళి కౌపీనాన్ని ధరించి తపస్సు చేయమన్నామా? లేదే. అగ్నిహోత్రాన్ని రగిల్చి దేవతలను స్తుతించి ఆహుతులేయమన్నామా? లేదే. కేవలము ప్రశాంతంగా కూర్చొని ఈ యొక్క భవానీ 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 అని మాటి మాటికి స్మరించటం. సౌందర్యలహరి అందరికీ తెలుసు, చదవని వాడు ఉండడు, ఎవరో ఇద్దరు కొద్దిమంది ఉంటారు. అందులో మూడో శ్లోకాన్ని ఈ భవానీ యొక్క శక్తిని అక్కడ అమ్మను అర్థిస్తాడు అక్కడ శంకరులు. అవిద్యానాం అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీప నగరీం జడానాం చైతన్యస్తబక మకరంద శృతిఝరీం దరిద్రాణాం చింతామణి గుణనికాం జన్మ జలదో నిమగ్నానాం దంష్ట్రాం మురరిపు వరాఘాస్య భవతి. అమ్మా భవానీ, నీ పాదరేణువు అజ్ఞానుల తమో అంధకారాన్ని పోగొట్టేటటువంటి సూర్య దీప నగరి. మనలో ఉండేటటువంటి అజ్ఞానం తొలగాలి అంటే అమ్మ యొక్క అనుగ్రహం ఉండాలి, కాంతి ప్రసరింపజేయాలి. అనేక సంవత్సరాల నుండి నువ్వు ఒక గదిని మూసి ఉంచావనుకో, గాఢాంధకారం అందులో గోచరిస్తుంటుంది. తలుపు తీయంగానే ఇవన్నీ గాఢాంధకారాన్ని బయటకు పోగొట్టుకోవటానికి ఏదైనా పనిముట్లు వాడతావా? లేదు. ఒక్క దీపం వెలిగిస్తే ఆ చీకటి ఎలా వెలిగిందో కూడా తెలియదు. అనేక సంవత్సరముల నుండి పేరుకున్నటువంటి అజ్ఞానం అనేటటువంటి అంధకారము అమ్మ యొక్క దేదీప్యమానమైనటువంటి ఆ సూర్య దీప నగరి ఒక్క దెబ్బతో మనకు అది వెళ్ళిపోతుంది. అంత అద్భుతమైనటువంటి శక్తి అమ్మకుంది, అజ్ఞానాన్ని పోగొట్టేటటువంటి శక్తి. అదే చెప్తున్నా, జడానాం చైతన్య స్తబక మకరంద శృతిఝరీ. ఆ నీ పాద లేశము మందబుద్ధులైనటువంటి జడబుద్ధులం కదండి మనము. ఆ మందబుద్ధులైనటువంటి మనకు జ్ఞానమనేటటువంటి మకరందాన్ని జాలు వార్చేటటువంటి ప్రవాహం మకరంద శృతి జరి లేమి చేత కుంగిపోయి ఉంట అంటే అనంతమైనటువంటి దుఃఖములలో కూరుకుపోయినటువంటి వారిని, దరిద్రులను, దారిద్ర్య బాధల చేత సతమతమవుతున్నటువంటి మనలను పైకి లేపుతుంది. ఎలా పైకి ఎలా లేపుతుందంటే మురరిపు వరాహాస్య భవతి. కూర్పు ఎలాగైతే వరాహ రూపంలో భూమిని పైకి ఎత్తినాడో అలా తల్లి తన యొక్క కరుణా కటాక్షంతో దరిద్రుల్ని పైకి లేపి సంపదలను ఇచ్చి ఆదుకునేటటువంటి భవానీ. అంతేకాదు, జననము మరణము అనేటటువంటి ఈ సంసార చక్రం ఏదైతే ఉందో దాని నుండి తరింప చేసేటటువంటిది. ఇన్ని అర్థాలు మనకు ఆ భవానీ అమ్మను వేడుకుంటుంటే ఆ అమ్మ మనకు ఇచ్చేటటువంటి వరాలవి. ఒకటి, అజ్ఞానం తొలగిస్తుంది, జడబుద్ధిని తొలగిస్తుంది, దారిద్ర్యాలను నిర్మూలిస్తుంది, సంసార సాగరంలో మునిగిన మనల్ని పైకి ఉద్ధరింపజేస్తుంది. ఇన్ని చేసేటటువంటి ఆ మహాశక్తి భవానీ అనేటటువంటి నామంతో చెప్తాడు. శంకర భగవత్పాదులు ఇక్కడ ఏమంటున్నారో చూడండి. ఈ వ్యాఖ్యానం ఎంత ఎందుకు చెప్తున్నా అంటే విషయం పట్ల మీకు పటుత్వం లభిస్తుంది. అయ్యో భవానీ శబ్దానికి ఎంత అర్థం ఉందా, శాస్త్రం ఏం చెప్తుందో మీకు తెలియాలి కదండి. ఏదో నేను అనుకు చెప్పాను ఆ భవానీ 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 అని అమ్మా సరిపోతుంది అంటే కుదురుతుందా గురి? కుదరదు. ఆ దివ్య వైభవాన్ని మనం ఎప్పుడైతే గ్రహిస్తామో, తప్పిస్తామో, దాన్ని పొందేదాన్ని. శాస్త్రం ఎంత గొప్పగా చెప్పిందే, అయ్యో ఇంత గొప్పగా చెప్పినటువంటి శాస్త్రాన్ని నేను అనుష్ఠానం చేయకపోతే నన్ను మించిన దరిద్రుడు మరొకడు ఉండడు అని మనకే తోస్తుంది. ఎంతసేపుడికి సంసారంలో పడి ఉంటావు నాయన? నా పిల్లలు, నా భవిష్యత్తు, వారు వారి భవిష్యత్తు, వారేమవుతున్నారు వీరేమవుతున్నారు, ఇంకా పిల్లలు స్థిరపడలేదు, ఏమిటి గోలంతా? అనాదిగా ఈ గోల్లోనే తిరుగుతున్నావు నువ్వు.
ఒక్క అవకాశం వచ్చినప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకోలేదనుకో, ఏం చెప్తావు రేపు సమాధానం పైకి వెళ్ళి ఏం చేసినావరంటే? కనుక ఆ శబ్దాన్ని ఎలా ఉచ్చరిస్తే ఏ ఫలితం ఉంటుందో సాక్షాత్తు ఈశ్వర స్వరూపుడు శంకర భగవత్పాదులు చెప్తున్నాడు. భవానీ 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 త్రివారం ఉదారం ముదా సంతతం ఏ జపంతి నశోకం నమోహం న పాపం న భీతి కదాచిత్ కదాచింత్ కుతశ్చిత్ కదాచిత్ కథంచిత్ కుతశ్చిత్ జనానాం. పదప్రయోగం చూడండి ఎంత అద్భుతంగా చేసినారు. భవానీ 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 అని ఎవరైతే మూడు సార్లు జపిస్తాడు, అది కూడా ఎలా? ముదార ముదా సంతతయే జపతి అని. మనసు పెట్టి ఏదో ఊరినే అంటే సరిపోదు, మనస్సుతో జపం చేయాలి, ఇంద్రియముల ద్వారా కాదు, వాగింద్రియముతో కాదు, మనస్సు ద్వారా. అందుకని చెప్పాడు ఉదారం ముద సంతత ఏ జపతి, మనస్సు పెట్టి జపం చేయాలన్నాడు. అలా జపం చేసావనుకో ఏం కలుగుతుంది అనేది ఇక్కడ మనకు వర్ణించి చెప్తున్నాడు. కర్మలో ధర్మం ఉండాలి, ఉపాసనలో భావన ఉండాలి, జ్ఞానంలో విచారణ ఉండాలి. ఇప్పుడు ఒక కర్మ చేస్తున్నాం అనుకోండి, ఆ కర్మ మనకి ఎట్లా ఉండాలి? అది ధర్మబద్ధమైనటువంటి కర్మ ఉండాలి. ఉపాసన చేశాం అనుకోండి, ఉపాసన ఎలా ఉండాలి? భావం కలిగి ఉండాలి. ఎందుకని? బాహ్యారాధన కన్నా భావారాధన చాలా ఉత్కృష్టమైనటువంటిది. అలాంటి భావంతో నువ్వు చేసేటటువంటి జపం వల్ల భావనీయ ప్రాణము, ఉపాసనకు ప్రాణం ఏమిటంటే భావన. ఆ భావంతో నువ్వు చేశావనుకో భగవంతుణ్ణి నువ్వు చేరుకుంటావు. భగవంతుణ్ణి చేరుకోవాలంటే భావనే ప్రధానమైనటువంటిది. భావం లేకుండా ఏదో నన్ను అందరూ చూస్తున్నారా, వాళ్ళు చూస్తున్నారా, ఆహా నేను చాలా గొప్పగా చేస్తున్నాను అనే లోకదృష్టితో నువ్వు అనుష్ఠానం చెయ్యకూడదు.
అది దాంభికమవుతుంది, దానివల్ల నీకు ప్రయోజనం లేదు. అలా జపం చేసినటువంటి వారికి, మూడు సార్లు అమ్మవారి యొక్క జపం చేసినటువంటి వారికి ఏమి ప్రయోజనం అంటే, మొట్టమొదటిది శోకము. నాకు అది లేదే, నాకు ఇది లేదే అనేటటువంటి నానా విధములైనటువంటి శోకముకు కారణం అజ్ఞానం. ఆ శోకం ఎగిరిపోతుంది మొట్టమొదటగా. శోకం పొంగనే మోహం పోతుంది. మోహం పోవటమే మోక్షం రాదు. మోక్షం అంటే ఏంది? మోహం పోవటమే. ఇక పాపము పూర్తిగా పోతుందన్నాడు. ఇక నానా విధములైనటువంటి భయము అది పోతుంది. ఇప్పుడు ఏముంది? భవానీ భవానీ భవానీని జపం చేసావు. ఒక మాల తీసుకున్న నూట ఎనిమిది పూసలుండే మాల, మొదటి పూసలో భవానీ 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 అన్నావా, ఆ పూసను కిందకు దుయ్యి. మళ్ళీ భవానీ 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 అని మళ్ళీ తుయ్యి. అలా భవానీ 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 అన్నప్పుడు భావము ఆ తల్లి వడిలో కూర్చున్నట్టు. ఎందుకంటే అమ్మ స్వరూపము, మంత్ర స్వరూపము శబ్ద రూపంలో. అలా జపం చేయటం. శోకము, మోహము, పాపము, భయము ఒక్క మూడు నామాలు జపిస్తే నీ జన్మ ధన్యమవుతుందే. ఎందుకు చేయవు? అది ఇక్కడ చెప్తున్నారు. కదాచిత్ కదంచిత్ కుతశ్చిత్ జనానాం అని పదాన్ని ప్రయోగం చేసినాడు. ఎవరికి, ఎవరైనా, ఎప్పుడైనా, ఎక్కడైనా దీన్ని జపం చేస్తే అమ్మ అనుగ్రహం లభిస్తుంది. కనుక ఇక ఇంకొక మాట చెప్తాను. గతిస్త్వం గతిస్త్వం త్వమేక భవానీం అన్నాడు. నువ్వే నాకు గతి. గతిస్త్వం గతిస్త్వం త్వమేక భవానీ. నాకు వేరే గతి లేదమ్మా, ఇక నాకు వేరే గతే లేదు, నువ్వే నాకు గతి. త్వమేక, నువ్వు ఒక్కదానివే గతి, ఇక వేరేది ఏది నాకు గతి లేదు. ఒక భవానీ అనే శబ్దానికి ఇక్కడ అంత ఉత్కృష్టమైనటువంటి అర్థాన్ని మనకు తెలియచేస్తుంది శాస్త్రం.
అయ్యో దీన్ని ఉపదేశం లేకుండా చేయుచ్చా? ప్రశ్నే లేదు. భక్తికి ఉపదేశంతో పని ఉంది నాయన. భక్తికి, భావనకి. ఇప్పుడు విన్నావుగా, మొదలుపెట్టు. విన్నావు, మొదలుపెట్టు. ఎనికేవో నీకు జగద్గురాది శంకరాచార్యుల వాటి వారు వచ్చి ఉపదేశం చెయ్యాలా, అవసరం లేదు. నీలోనే నిక్షిప్తమై కూర్చున్న భవానీ నీలోనే ఉంది, బయటెక్కడా లేదు. వెతికి వెతికి అలిసిపోతావు. అది నీ అంతర్గతంలో ఉన్న శక్తి నాయనా. నువ్వు దాన్ని గుర్తించటం లేదు. ఎప్పుడు నీకు అంతర్దృష్టి ఏర్పడిందా బాహ్య దృష్టి నశించిపోతుంది. అంతర్గత ఆ చైతన్యాన్ని ఎప్పుడు నువ్వు ఆస్వాదిస్తావో బాహ్యము రుచించదు. కనుక ఈ యొక్క విషయాన్ని గ్రహించి ఈ పుష్యమాసం ఉత్కృష్టమైన మాసం కనుక, అనుష్ఠాన మాసం కనుక జపం చేసి నా వంతు మిమ్మల్ని జా మిమ్మల్ని తట్టి లేపటమే. హా లేదు నేను పడుకుంటానంటే నీ కర్మ, ఏమీ చేయలే. కనుక ఈ విషయాన్ని గ్రహించారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.